మాట్లాడండి సార్. మీరు మీ సంస్థ పేరు చెప్పండి, మీ పేర్లు చెప్పండి సార్.
తీసుకుందాం.
అండి. నేను కంటైనర్ డ్రైవర్ అసోసియేషన్లో ఒక మెంబర్ని. యాక్చువల్గా ఇక్కడ కంటైనర్ మూవ్మెంట్ తగ్గిపోవడానికి మెయిన్ కారణం కోవిడ్ తర్వాత ఇక్కడికి వెజల్స్ రావడం తగ్గిపోయింది. మా అసోసియేషన్ ఫామ్ చేసేదానికంటే ముందే మేజర్ షిప్లు మార్సిక్ వాళ్ళవి. మస్క్ కంటైనర్లు ఇక్కడ రావడం మా అసోసియేషన్ పెట్టక ముందే ఆగిపోయింది. దాదాపు సెవెంటీ పర్సెంట్ ట్రాన్స్పోర్టేషన్ జరిగేది మస్క్ వెజలు. ఆ వెజలు మేము అసోసియేషన్ పెట్టక ముందే ఆగిపోయింది. ఈ మా అసోసియేషన్ పెట్టడం వల్ల లేదా ఇంకో రాజకీయ కారణాల వల్ల అనేది కంటైనర్ తగ్గిపోతున్న తగ్గిపోవడం కారణం అనేది అది వాస్తవం కాదు. కోవిడ్ వల్ల అప్పుడు జరిగిన పరిణామంలో వెజల్స్ చాలా డిలే అయింది. డిలే అవ్వడం వల్ల ఎక్కువ ఫస్ట్ చెన్నై వస్తాయి, చెన్నై నుంచి నెక్స్ట్ ఇక్కడికి వస్తాయి. చెన్నైలో ఫిఫ్టీ పర్సెంట్ ఫిల్ చేసుకొని ఇక్కడికి వస్తాయి. ఆల్రెడీ మూమెంట్ అంతా స్టక్ అయిపోయి అక్కడ మెటీరియల్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి రావాల్సిన అవసరం రాక అక్కడి నుంచి అక్కడే రిటర్న్ వెళ్ళిపోయారు. ప్లస్ చెన్నైకి ఇంపోర్ట్లు ఎక్కువ వస్తాయి, మనకి ఇంపోర్ట్లు రావు. ఆ ఇంపోర్ట్ రాకపోవడంతో ఇక్కడికి వచ్చే వెజల్స్ కూడా వాళ్ళకి అవసరం లేక రాక తగ్గిపోయింది. అంతేగాని వేరే వేరే కారణాలు అనేవి మాకు తెలిసి అయితే అవాస్తవం. మెయిన్ రీజన్ కోవిడ్. కోవిడ్ తర్వాత నిదానంగా గ్లోబల్ పరిణామ క్రమంలో కూడా కొంత క్రైసిస్ వచ్చి ఎక్స్పోర్ట్ తగ్గిపోయింది. ఆ తగ్గిపోయిన క్రమంలో మూమెంట్ ఇక్కడ చాలక వెజల్స్ ఇక్కడికి రావట్లా, అది మెయిన్ కారణం.
Container vessel.
రకరకాలుగా మాట్లాడారు. కానీ అవన్నీ అవాస్తవాలు. మేము రోడ్డు మీద మా పిల్లల్ని పెట్టుకున్నాం. వచ్చిపోయే బండి యొక్క పేపర్ అంటే సీరియల్లో వెళ్తున్నాయా లేదా అనే ఉద్దేశంలో మేము చెకింగ్ కోసము, అంటే మా సీరియల్ తప్పిపోకుండా ఉండి, అంటే వెహికల్స్ అన్నీ కూడా సక్రమంగా నడుస్తున్నాయా లేదా, సపోజ్ మాలో ఉన్న వాళ్ళు స్వతంత్రంగా బుకింగ్ తీసుకొని వాళ్ళు ఆ సీరియల్ నుంచి తప్పి వెళ్ళిపోతున్నాయి ఏమనే ఉద్దేశంతో వాళ్ళు అంటే మేము మేము మాకు మేముగా పిల్లల్ని రోడ్డు మీద పెట్టుకున్నాం అనమాట. ఆ రోడ్డు మీద పెట్టుకునే క్రమంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వెహికల్ని చెక్ చేస్తారు, ఆ సీరియల్ నెంబర్లో వెళ్తుందా లేదా. అంతేగాని ఈ టోల్ గేట్లు ఈ మాటలు అనేవి కూడా అవాస్తవాలు. కొంచెం ఏంటంటే మీరు రాజకీయంగా ఏదైనా ఉంటే ఏదైనా మాట్లాడుకోండి, కానీ మా అసోసియేషన్కి సంబంధించి మాత్రము ఇట్లాంటి అవాస్తవాలు తీసుకురావద్దని మేము కోరుకుంటా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఏదైనా సాధ్యమైతే కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఇంకా బిజినెస్ పెంచి ఇంకా మీరు ఎటువంటి సహాయం చేయగలిగితే అట్లాంటి సహాయం చేసి మా కంటైనర్ టెర్మినల్ని పూర్వ వైభవం తీసుకురావాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇంతకుముందు ఐదు వేలు కంటైనర్లు ఓన్లీ ట్వంటీ ఫీట్ కంటైనర్లు వరకే బిజినెస్ చేసేవాళ్ళం మేము. ఐదు వేలు కంటైనర్లు, అవి కూడా గ్రానైట్ సంబంధించిన కంటైనర్లే ఐదు వేలు కంటైనర్లు ఉండేవి. అవి కాకుండా స్క్రాప్, ఐరన్, ఇంకా ఫార్టీ ఫీట్ కంటైనర్లు కూడా దాదాపు పదివేలు కంటైనర్ల పైనే మాకు కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్లు జరుగుతూ ఉండేది వ్యాపారము. అది కాలక్రమేణా ఈ కోవిడ్ రావడం వల్ల, కోవిడ్ వచ్చి దాదాపు ఎక్స్పోర్టు ఇంపోర్టు బాగా స్లో అవడం వల్ల ఈ అదాని వాళ్ళు కూడా వాళ్ళు దాదాపు మన దేశంలో చాలా వరకు కొన్ని పోర్ట్లు కొనుగోలు చేశారు. వాళ్ళు ఏంటంటే అక్కడ వంద ఇక్కడ వంద కంటైనర్లు తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బందిగా ఉందని చెప్పి వాళ్ళు సెంట్రలైజ్ చేసేసి, అది కాక చెన్నైకి ఇంపోర్ట్ ఎక్కువ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి చెన్నైలో రెండు పోర్ట్లు ఉన్నాయి అదానీ గారికి. అదానీ గారికి రెండు పోర్ట్లు ఉండటం వల్ల అక్కడ అక్కడ ఆపరేషన్స్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ప్రస్తుతం ఉన్న కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఒక బల్క్ మూమెంట్ అంటే ఒక కోల్కో, లేదంటే స్క్రాపో, లేదంటే ఆయిల్ బిజినెస్కో దేనికో వాడుకుందాం అని చెప్పి ఈ టెర్మినల్ బిజినెస్ని కాలక్రమేణా తగ్గించుకుంటూ వచ్చారు. అంతే తప్ప రాజకీయ పార్టీలు మేము బాగా ఇబ్బంది పడిపోతున్నామని అదొకటి. మా దగ్గర ఏదైనా ఒకవేళ ట్రాన్స్పోర్ట్ తీసుకున్నట్లయితే ఈ మధ్యవర్తులు కోట్ల కోట్లు అప్పులు తీసుకొని మాకు ఆ అప్పులు చెల్లించకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది సమస్యలు ఉన్నాయి మాకు. ఇవన్నీ కూడా నేను అప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారిని దృష్టికి తీసుకెళ్ళేసి మేము ఈ రకంగా ఇబ్బంది పడుతున్నాము, మాకు ఇట్లా రావాల్సిన డబ్బులు మాకు ఇవ్వకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారులో ఉంటున్నారు, మేము ఇట్లా కాకుండా మేమందరం కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటాము అని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని కానీ మేము అందరం సోమిరెడ్డి చంద్ర చంద్రమోహన్ రెడ్డి గారిని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కానీ కలిసి మేము చెప్తే ఆ రోజు మీకు ఎటువంటి సహకారం కావాలన్నా అందిస్తామని ఇద్దరు కూడా చెప్తున్నారు. కానీ నిన్న ప్రెస్ మీట్ చూసినట్లయితే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏదో కంటైనర్కి పదిహేను వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు దోచుకుంటున్నారని ఇట్లా అవాస్తవాలు ప్రకటించారు. దానికి మేము కొంచెం బాధపడ్డాము. ఎందుకంటే ఇది మేము స్వతంత్రంగా తీసుకున్న నిర్ణయాలు. ఇవి మేము మేమే తీసుకొని మేమే అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని మేమే యార్డ్ ఏర్పాటు చేసుకుని యార్డ్ రెంట్ కట్టుకుంటూ మేము అసోసియేషన్ మేము స్వతంత్రంగా నడుపుకుంటూ ఉంటే ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయని అవాస్తవాలు ఒకరు ఒకరు ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవడం అది కరెక్ట్ కాదని అనిపించింది మాకు. అది ఈ ప్రెస్ మీట్ ప్రధాన కారణం ఏంటంటే నిన్న ఆ ప్రెస్ మీట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మా అసోసియేషన్ గురించి కొంచెం చెడుగా మాట్లాడడం మాకు నచ్చలేదు. దానికి వివరణగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇదేంటంటే మాకు
సార్, ఇప్పుడు ఆయన చెప్పింది బస్సు.
ఈ టెర్మినల్ని క్లోజ్ చేయాలని అలా ఏమీ లేదు. ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఏదైనా ఉంటే సహాయం చేయండి. మేము ఎంత ఎందుకంటే ఇంకా ఎక్కువ బిజినెస్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మీకు సహాయం అయితే మా మీడియా మిత్రుల నుంచి కానీ లేదంటే గవర్నమెంట్ నుంచి కానీ ఏదైనా ప్రెజర్ తీసుకొచ్చి కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ని ఇంకా కొనసాగించాలని కోరుకుంటున్నాము.
Thanks.